దేవునికి స్తోత్రం. మన దేవుడు గొప్పవాడు, సజీవుడు, అధిక స్తోత్రార్హుడు, నమ్మదగిన దేవుడు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించే దేవుడు. వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 10వ వచనము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయుము. దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగచేయుము అని దావీదు మహారాజు దేవుణ్ణి అడుగుతూ ఉంటున్నాడు. మనం అందరికీ తెలుసు దావీదు గొప్ప రాజని, అతన్ని దేవుడు ఎన్నుకున్నాడని, సమూయేలు ద్వారా దేవుడు దావీదుని అభిషేకించి ఆయన రాజుగా చేశాడని మనందరికీ తెలుసు. దావీదు మహారాజు తన యవన కాలంలో దేవుని మీద ఎంతో ఆశ కలిగిన వ్యక్తిగా, దేవుని మీద ఆధారపడిన వ్యక్తిగా, దేవుని మహిమపరిచే వ్యక్తిగా మనం చూస్తున్నాం. దావీదు మరి దేవుని ఆరాధించే విషయంలో ఆయనకు సాటి ఎవరు లేరు. ఈ కీర్తనలు, అనేకమైన కీర్తనలు పాటల రూపకంగా ఆయన తన హృదయ అంతరంగంలో నుండి దేవుడు చేసిన ప్రతి దాని కొరకై అతడు కీర్తనలు రాస్తూ వచ్చాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ కీర్తన కూడా ఆయన విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపపడుతూ మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఎదుటగా రాసుకున్న ఒక కీర్తన. ఎప్పుడు రాసుకున్నాడు? ఎందుకు ఈ కీర్తన రాయవలసి వచ్చింది? ఆయన మరి మనము చరిత్రను చదివితే 2వ సమూయేలు గ్రంథం 11, 12 అధ్యాయాలు మనం చదివినట్టయితే, దావీదు వసంతకాలంలో యుద్ధము చేసే టైంలో యుద్ధానికి వెళ్లకుండా రాజనగర్లో ఉండిపోయాడు. రాజనగర్లో ఉండి ఆయన మరి సాయంకాల సమయంలో మేడ మీద ఇటు అటు తిరుగుతూ ఒక యవ్వన స్త్రీని చూసి ఆమెను మోహించి ఆమెతో పాపము చేశాడు. పాపము చేయడం మాత్రమే కాదు, కానీ ఆమె భర్త అయిన ఉరియాను చంపించేశాడు. దేవుని హృదయానుసారుడైన దావీదు పాపము చేశాడు. దేవుని ఎరిగిన దావీదు తప్పు చేశాడు. చూడండి, దావీదు దేవుని ఎంత ప్రేమించినా ఈ యొక్క శరీరము ద్వారా మానవునికున్న సహజ గుణము తప్పు చేయడము. ఆ తప్పును అతడు చేశాడు. ఆ తప్పుడు పని అతడు చేసినప్పుడు దేవుడు అతన్ని హెచ్చరించడానికి అతని దగ్గరికి ప్రవక్త అయిన నాతానును పంపించాడు. ప్రవక్త అయిన నాతాను ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి దావీదుతో మాట్లాడి, నువ్వు చేసింది సరైన పని కాదు, దేవుని దృష్టిలో నువ్వు తప్పు చేశావు అని దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడినప్పుడు దావీదు తన తప్పును మరి తెలుసుకున్నాడు. ఘోరమైన తప్పును అతడు చేశాడని తెలుసుకొని దేవుని ఎదుట అతడు తన పాపాన్ని ఒప్పుకోలు చేసుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, దావీదు దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఎదుట తన తప్పును ఒప్పుకొని, దేవా నేను తప్పు చేశానయ్యా, దేవా నేను పాపము చేశాను, నేను ఎదుటగా దోషిగా ఉన్నాను, దయతో నన్ను క్షమించు ప్రభువా, నా తప్పును మన్నించు, నాయందు శుద్ధ హృదయమును కలుగచేయి ప్రభువా, నాయందు శుద్ధ హృదయమును కలుగచేయి, నేను పాపము చేశానయ్యా, నీ దృష్టికి నీకు ఇష్టము లేని పాపమును నేను చేశాను, దయతో నన్ను క్షమించు ప్రభువా అని దేవుని దగ్గర తన తప్పును ఒప్పుకుంటూ ఉన్నాడు. కంటితో చూశాడు, మనస్సుతో ఆలోచించాడు, హృదయంలో తప్పు చేశాడు. కాబట్టే దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగింది. ఈ హృదయంలో ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, ఎన్నో మనం చూస్తాం, ఎన్నో మనం చేయాలని ఈ హృదయం ద్వారా మనకు ఆశ కలుగుతుంది కదా. దావీదు కూడా అలాగే చేశాడు కదా. అందుకనే నాలో ఉన్న ఈ పాపపు హృదయాన్ని నువ్వు బాగు చేయి ప్రభువా, శుద్ధ హృదయము నాకు దయచేయి, నా హృదయంలో పాపముంది, ఆ పాపాన్ని నీ అమూల్యమైన రక్తముతో కడగయ్యా, హిస్సోపు కంటే నేను తెల్లగాగునట్లు నా దోషములనన్నిటినీ పరిహరించు ప్రభువా, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసిన వాడు కదా ప్రభువా, నాయనా నేను నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నా అతిక్రమములు నాకు తెలుసు ప్రభువా, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు ప్రభువా. నీ ఆత్మ నుండి నన్ను దూరము చేయొద్దయ్యా. ఇదిగో రక్షణానందము నాకు దయచేయి, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయద్దు దేవా. నా అంతరంగములో స్థిరమైన మనసు నాకు ఇయ్యి ప్రభువా. దేవా నన్ను క్షమించు అని ఈ 51వ కీర్తన అంతా కూడా దావీదు భక్తుడు దేవుని వేడుకుంటూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున దేవుని వాక్యం వింటున్న మనమందరము కూడా దేవుని దృష్టిలో పాపము చేసిన వారిగా మనం ఉంటున్నామేమో. ఎంతో మంది మనము తెలియకనే దేవుని యొక్క దృష్టిలో తప్పులు చేస్తూ ఉంటున్నాం, పాపం చేస్తూ ఉంటున్నాం, దేవునికి ఇష్టం లేని కార్యాలు మనం చేస్తూ ఉంటున్నాం. కానీ మనల్ని మనం సమ్మతించుకొని వెళ్ళిపోతుంటున్నాం. దావీదు భక్తుని దేవుడు ప్రవక్త అయిన నాతానుతో హెచ్చరించినప్పుడు దావీదు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ శుద్ధ హృదయము నాకు దయచేయని అడిగాడు కదా. ఈరోజు దేవుడు ఎన్నోసార్లు నీకు అవకాశాన్ని ఇస్తూ నువ్వు పాపము చేశావని నేను హెచ్చరిస్తూ ఉంటా కూడా ఇంకా మనము మనల్ని మనము సమ్మతించుకొని సమర్థించుకొని నేను పాపము చేయలేదు, నాలో దోషము లేదు, నాలో తప్పు లేదు అని అనుకొని మనము దర్జాగా జీవిస్తుంటున్నాం. నా ప్రియ సహోదరుడా, సహోదరుడి, పాపం వల్ల వచ్చు జీతము మరణము. పాపము ద్వారా నీ జీవితము పాడైపోతుంది. పాపము నిన్ను నరకంలోనికి తీసుకొని వెళ్తుంది. పాపము ద్వారా నీ కుటుంబము పాడైపోతుంది. నీ వ్యక్తిగత జీవితము పతనమవుతుంది. ఆ పాపమును దేవుని దగ్గర నువ్వు ఒప్పుకో. దావీదు పశ్చాత్తాపపడి ఒప్పుకున్నట్టుగా ఉదయకాలము దేవా నన్ను కరుణించు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించి నీ వాత్సల్య బాహుల్యములతో నా అతిక్రమలు తుడిచివేయి, నా దోషములు కడుగు ప్రభువా. నీకు విరోధంగా నేను పాపము చేశానయ్యా, నీ దృష్టికి వ్యతిరేకమైన పనులు నేను చేశాను, దయతో నన్ను క్షమించు యేసయ్యా అని దేవుణ్ణి అడగండి. అడిగితే దేవుడు పాపములు మన్నించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున ఒకవేళ నీవు అతిక్రమములు దాచిపెట్టావేమో, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని యొక్క కృపను, కనికరాన్ని పొందుకుంటాడు. కాబట్టి నీ అతిక్రమములను దేవుని సన్నిధిలో ఒప్పుకో, నీ పాపాలను ఒప్పుకో.
దావీదు అడిగినట్టుగా ఈ ఉదయకాలం అడుగుదామా? నా యందు శుద్ధ హృదయము కలుగ చేయి ప్రభువా, నా యందు శుద్ధ హృదయము కలుగజేసి నా అంతరంగములో స్థిరమైన మనస్సు నాకు నూతనముగా పుట్టించు. నేను స్థిరముగా ఉండాలి. చంచల బుద్ధి నాకు లేకుండా పట్టుదలతో క్రీస్తు వైపు మాత్రమే నేను చూడ్డానికి స్థిరమైన మనస్సును నాకు దయచేయి ప్రభువా అని దేవుని అడుగుదామా? ఈరోజు నువ్వు పశ్చాత్తాపపడి దేవుణ్ణి అడుగు. దేవుని దగ్గరికి రా. దేవుడు నిన్ను కరుణించువాడై ఉంటున్నాడు, నిన్ను కాపాడేవాడై ఉంటున్నాడు. దావీదును క్షమించిన దేవుడి ఉదయకాలం నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. దేవుని అడుగుదామా? దేవా, శుద్ధ హృదయం నాకు ఈ ప్రభువా, నన్ను బలపరిచెయ్యా, నూతన హృదయాన్ని నాకు దయచేయి, ఘోరమైన వ్యాధి కలిగిన హృదయంలో ఉంటున్న ప్రతి పాపాన్ని తొలగించు, ప్రతి అపవిత్రతను కడిగివై, అపరిశుద్ధతను తీసివై, నేను నీ సన్నిధిలో నుండి త్రోసివేయబడకుండా యేసయ్యా, నేను నిత్యము నీ సన్నిధిలో ఉండునట్టుగా నాకు సహాయము చేయి. నీ పరిశుద్ధాత్మను నాకు దూరము చేయొద్దు ప్రభువా. నీ ఆత్మ దగ్గర నుండి నేను ఎక్కడికి పోగలను ప్రభువా? నేను ఎక్కడికి పోలేనయ్యా. నన్ను ఈ ఉదయకాలం మన్నించు ప్రభువా అని ప్రతి ఒక్కరు పశ్చాత్తాప హృదయము కలిగి దేవుని అడుగుదామా? అడిగితే ఆయన సహాయము చేసే దేవుడు. జిగటగల ఊబిలో నుండి లేవనెత్తి నిన్ను రక్షించువాడు ఆయన అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన వార్లారా, ఈ ఉదయకాలమున దేవుడు నిన్ను ఆయన సహాయము చేసి నీకు ఆయన లేవనెత్తి నిన్ను నడిపేవాడిగా ఉంటున్నాడు.
AI tools and ChatGPT. Okay, so what
అట్టి కృపను దేవుని అడుగుదామా? ప్రతి ఒక్కరు దేవుని వైపు చూద్దాం. మీకు తెలుసు ఏ తప్పులు మనం చేస్తున్నాం, మనకు మాత్రమే తెలుసు. మనుషులు చూడలేదనుకున్నాడు దావీదు, కానీ దేవుడు అతన్ని చూశాడు. ఈరోజు ఒకవేళ ఎవరు చూడలేదని నువ్వు అనుకుంటుంటే దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. దేవుడు నిన్ను చూసి ఇదిగో వాక్యము ద్వారా నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితాన్ని సరిచేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని అడుగుదామా?
అవకాశం ఇచ్చాడు దేవుడు. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడు. మనుషులు కనబడాలని కాదు, దేవుని ఎదుట దేవా నన్ను క్షమించయ్యా అని పూర్ణ హృదయంతో దేవుని అడుగుదామా? ఈ దినం నీ దినం. ఈ దినం దేవుడు నిన్ను నీ పాపాలను కడిగివేసి నిన్ను క్షమించి తన బిడ్డగా నిన్ను స్వీకరించాలని కోరుకుంటూ ఉన్నాడు. నూతన హృదయం నాకీ ప్రభువా, నూతన మనస్సు నాకీ ప్రభువా. నా ప్రియమైన వార్లారా, దావీదు తన బ్రతికినంత కాలం ఎక్కడ కూడా మళ్ళీ తప్పు చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ఒక్కసారి పశ్చాత్తాపడ్డాడు, దేవుని దగ్గర క్షమాపణ కోరుకున్నాడు, తన హృదయాన్ని మార్చుకున్నాడు, తన మనసు స్థిరముగా ఉంచుకున్నాడు, దేవుని కొరకు అతడు బ్రతికాడు. ఈరోజు నీవు కూడా అదే రీతిలో క్షమించమని దేవుని అడిగి బ్రతికినంత కాలము పాపము చేయకుండా దేవునికి ఇష్టానుసారులైన వారిగా, దేవునికి హృదయానుసారులుగా మనము జీవించి ఆయన సన్నిధిలో మనం మేలును ఆశీర్వాదాలను పొందుకుందాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. Amen, amen, amen. దేవునికి స్తోత్రం కలుగునుగాక.